చిన్నగున్నప్పుడు ఎండాకాలం బళ్ళకు సెలవులు వస్తే మా కిటుగాడు ఊ అంటే అమ్మమ్మ ఇంటికి పోదామని గోల గోల చేసేటోడు ఉండే. ఎండలు బాగా కొడుతున్నాయని ఎంత చెప్పినా ఇనేటోడు కాకుండే. మళ్ళా బళ్ళు పెడితే ఎటు పోనీయరు, ఇప్పుడన్నా పోనీయరు అదుర్రి అని ఏడ్చేటోడు. అంటే సెలవులు దొరికినప్పుడే ఎంజాయ్ చేయాలనేటోడు అన్నట్టు. ఎంజాయ్ అంటే అదికొచ్చింది. తెలంగాణలో లీడర్లకు కూడా ఓట్లు అయిపోవడుతోని సెలవులు దొరికినట్టు అయ్యింది. అందుకనే చూడుర్రి ఏం చేస్తున్నారు.
నిన్న మొన్నటి దానక ఎండకెండుకుంటా వానకు దడుచుకుంటా పబ్లిక్ లో తిరిగిర్రు, ప్రచారాలు చేసిర్రు, పడిపడని పార్టీలను పొట్టు పొట్టు సాపించిర్రు. ఇక అటుబడి ఇటుబడి ఓట్లు ఓడిసిపోయేటాళ్లకు పానం నిమ్మలం చేసుకుందానికి విహారయాత్రలకు బయలుదేరిర్రు తెలంగాణ లీడర్లు. గాలి మోటారెక్కి శబరిమల తోవ పట్టిర్రు. అగ చూడూరి మంత్రి పొంగులేటి సారు, ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, ఆదినారాయణ, పాయం వెంకటేశ్వర్లు అంతా ఖమ్మం లీడర్లే ఉన్నారు కదా విమానంలో. లీడర్ సాబులు ఇట్లా ఎక్కిర్రో లేదో మీదికి ఎగిరేటందుకు రెక్కలు రాలేదట గాలి మోటార్కు. అట్టు గంట దానక రోడ్డు మీదనే ఆగిందట. ఇగిటు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లున్న మినీ స్టేడియానికి పొద్దు పొద్దుగాల నడుచుకుంటా పోయిన మంత్రి జూపల్లి సారు టేబుల్ టెన్నిస్ ఆట ఆడిండు. అటెంక ఇట బుడ్డ పొల్లగాలతోని బాస్కెట్ బాల్ ఆట ఆడిండు. అగ చూడూరి గోలేద్దాం అనుకోని ఉగులాటం మీద సారు బగ్గనే ఉరుకుతుండు గాని పొల్లగాళ్ళే సారుకు అసలే బాల్ దొరకనియట్లేదు కదా. ఆ ఇక చేతికి బాల్ దొరికింది, ఇప్పుడే సార్ గోలు. అబ్బా సార్ గోలేయకుండా ఇంకో తమ్మునికి ఇచ్చిండు. ఇది ఒకటే కాదు, తమ్ముళ్లతోని ఎక్సర్సైజ్ చేసుకుంటా కాళ్ళు రెక్కలు సాఫ్ చేసుకున్నాడు మంత్రి సారు. ఇగిటు కరీంనగర్ లో బండి సంజయ్ అన్న కూడా మేనల్లుని బండి ఎక్కించుకొని బజార్లు తిరిగిండు. బేకరీలకు పోయి అల్లునితోని కూర్చొని ఐస్ క్రీమ్ తినుకుంటా కూలయ్యిండు. చూస్తుంటే అల్లుని మీద బాగానే పాయరం ఉన్నట్టున్నది బండి సార్కు. ఇక ఇదిట్టుంటే ఇటు ఏపీ సీఎం జగన్ సార్ సుత దేశాలు పట్టుకొని తిరిగొద్దానికి పర్మిషన్ ఇయ్యమని పెద్ద కోటోళ్ళని అడిగిన ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అట్ట పెద్ద కోటోళ్ళు కూడా పచ్చ జెండా ఊపిరట. ఇన్ని వద్దుల సంది కోటోళ్ళు పంపిస్తారో పంపియరో పంపిస్తారో పంపియరో అని రంది పట్టుకున్నట్టే ఉండే. కానీ ఎట్టయితేంది, కోర్టోళ్ళు పర్మిషన్ అయితే ఇచ్చేటాళ్లకు మస్తు మురిసిపోతుండట సీఎం సారు. ఇక అట ఈ నెల పదిహేడో తారీఖుకేంచి జూన్ ఒకటో తారీఖు దానిక లండన్ లో తిరిగేటందుకు పోతాడట సీఎం సారు. ఇగో ఇట్ట ఇన్నొద్దులు మీటింగులల్లో ముచ్చట్లతోని ప్రతిపక్షాలను తిట్టుకుంటా పడిపడనోళ్లను సాపించుకుంటా ఓట్ల ప్రచారాలతోని ఈటెక్కిన లీడర్లు ఇప్పుడు ఓట్లు ఓడిపించుకొని చిల్లయ్యేటందుకు చూస్తున్నారు అనుకుంటున్నారట ముచ్చటెరికైన పబ్లిక్.